ఓం మహాలక్ష్మ్యై నమః. ఆణిముత్యం వరలక్ష్మి వ్రతం. విశ్వవసునామ సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతం గురించి కైలాసగిరిలో కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కొలువుగాను పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉండగా పరమేశ్వరుని పార్వతి అడిగినట, ఏ వ్రతము సంపదలను ఇచ్చును, పుత్ర పౌత్రాభివృద్ధిని నొసంగును అనుచు పార్వతీదేవి పరమేశ్వరుని అడిగెను. ఈ వ్రతం గురించి చెప్పింది పరమశివుడు పార్వతీదేవికి. ఈ వ్రతమహత్యమును చారుమతికి కలలో కనిపించి వ్రతము చెయ్యమని చెప్పినది లక్ష్మీదేవి. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చు శుక్రవారము వ్రతము చేయమని చారుమతీదేవికి కలలో మహాలక్ష్మీదేవి చెప్పిందట. అప్పటి నుంచి ఈ వ్రతం సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం ఈ శ్రావణ లక్ష్మిని, సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మిని భక్తిగా వినయంగా ఆరాధించి ప్రసన్నం చేసుకోండి. వరలక్ష్మి వ్రతం భక్తి ముఖ్యం. ఈ పూజకు కావలసిన వస్తువులు ముందే సిద్ధం చేసుకోండి. పూజకు, వరలక్ష్మి పూజకు కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, ఎరుపు జాకెట్, తమలపాకు, వక్కలు 2, అరటి పండ్లు, నారికేళం, గంధం, పసుపు, అక్షతలు, పన్నీరు, కలశపు చెంబు. ముత్తైదువులకు వాయినాలుగా ఇచ్చేందుకు ఎరుపు కానీ, ఆకుపచ్చ కానీ, పసుపు కానీ జాకెట్ ముక్కలు. ముత్తైదువులకు ఒక్కరికి పెట్టినా పర్వాలేదు, 2 జాకెట్లు పెట్టండి. ముగ్గురికి, ఐదుగురికి, 9కి, 11, మీ శక్తి కొలది. కానీ ముత్తైదువులకు జాకెట్లు పెట్టేటప్పుడు భక్తి భావంతో ఆ ముత్తైదువులోనే మహాలక్ష్మీదేవిని చూసుకుంటూ ఆమెకు వాయినం ఇవ్వండి. ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు 1 రూపాయి నాణ్యం కూడా పెట్టి ఉంచుతారు. కొంతమంది పెడతారు, కొంతమంది అది మీ ఇష్టం. శనగలు ముందు రోజు రాత్రి, ఈ రోజు రాత్రే శనగలు నానపెట్టుకోండి. కంపల్సరిగా శనగలు వాయినములో ఇవ్వాలి. ఈ శనగల దానం వలన వంశం అభివృద్ధి చెందుతుంది, ఎన్నో వ్యాధులు నయమవుతాయట.
మీరు వరలక్ష్మి పూజ అయిపోయిన తరువాత ముత్తైదువులకు 5 లోపలే తాంబూలాలు ఇచ్చేసేయండి. వరలక్ష్మి వ్రతాన్ని వేకువజామున చెయ్యమని చెబుతూ వేకువజామున లేసి అన్నీ రెడీ చేసుకొని 6, 7 లోపల దీప ఆరాధన చేసి ఇక ఎప్పటికైనా వ్రతం పూర్తి చేసుకోండి. అది మంచి సమయం అని చెప్తూ ఉన్నారు పండితులు. లేని వారు సాయంత్రం 5 గంటల కల్లా అమ్మవారిని రెడీ చేసుకొని పూజ ప్రారంభించుకోండి. సాయంత్రం చేసేవాళ్ళు ఉపవాసం ఏదైనా తిని వ్రతం చేస్తే అంత ఫలితం ఉండదు. ఉపవాసం చేసి ఆ తల్లికి వరలక్ష్మి పూజ చేయండి. నైవేద్యాలు పాయసం, పూర్ణ బూరెలు, పెరుగన్నం, పెసరపప్పు పొంగలి. ఈ పొంగలి ఆమెకి చాలా ఇష్టం అంట. తప్పకుండా పాయసంతో పాటు పెసరపప్పుతో చేసిన అన్నం కూడా చేయండి. పెరుగన్నం, పులిహోర ఇవన్నీ ఆమెకి ఇష్టమైనవి. మీరు ఎక్కువ ఈ ప్రసాదాలు చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా కనీసం ఒక 5 ప్రసాదాలు అన్నంతో తొందరగా రెడీ అయిపోతాయి అన్న ప్రసాదాలు. ఇవి రెడీ చేసుకొని అమ్మకి పూజ మొదలు పెట్టుకోండి. వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన టైంకి పూజ పెట్టుకుంటే మామూలుగా ఒక మంచి టైం అని చూస్తారు కదా, ఆ ముహూర్త బలము కూడా కలిసి వస్తుంది. ఇక్కడ ప్రసాదాలతో సమయం వృధా చేసుకోకండి. భక్తిభావంతో ఒక 5 ప్రసాదాలు రెడీ చేసి పెట్టుకొని అమ్మవారిని ఆవాహన చేసుకొని కలశములోకి ఆమెను పూజించేటప్పుడు తప్పనిసరిగా సంకల్పాన్ని చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని ఆ సిరి తల్లి శ్రీ మహాలక్ష్మిని, వరలక్ష్మిని ఆరాధించండి. వరలక్ష్మి వ్రతం చాలా తొందరగా చేసుకోవచ్చు. పుస్తకాలు దొరుకుతున్నాయి. పుస్తకంలో చూసి వరలక్ష్మి పూజను చేసుకోండి. చెయ్యలేని వారు దేవాలయాల్లో కూడా వరలక్ష్మి పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. ఫలితం ఒక్కటే. నమ్మి ఆచరించండి. మీకు భక్తి ప్రధానం. భక్తినే చూస్తుంది ఆ అమ్మ. ఎన్ని నైవేద్యాలు ఎన్ని ప్రసాదాలు పెట్టారని కాదు, ముత్తైదువులను అమ్మ రూపంలో, ఆ మహాలక్ష్మి రూపంలో ఆరాధించండి. వారికి ఆ అమ్మే అనుకుని వారికి కాళ్ళకి పసుపు పూసి నుదుటిన బొట్టు పెట్టి పూజను అయిపోయిన తర్వాత వాయినాలు ఇవ్వండి. పసుపు, కుంకుమ, పూలు, గాజులు ముత్తైదువులకు జాకెట్ ముక్కలో పెట్టి వాయినం ఇవ్వండి.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఇది సింపుల్గా చేసుకునే పద్ధతి. మీకు నచ్చితే లైక్ చేసి కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వేరొకరికి వెళ్ళాలంటే మీరిచ్చే లైక్ల వల్లే ఈ వీడియో వేరొకరికి షేర్ అవుతుంది.